నమస్తే, welcome to Nandyal news nine. ముందుగా హెడ్లైన్స్. నంద్యాల శ్రీ ప్రథమ నందీశ్వర స్వామి కళ్యాణ మండపం వేలంపాట వాయిదా. సప్లై సామాన్లు, డెకరేషన్లు వేలంపాట నిర్వహించబడును. అధికారి రామానుజన్ వెల్లడి. నంద్యాలలో భారీ లక్కీ డిప్ ద్వారా గెలుపొందిన బార్ అసోసియేషన్ నాయకులు మంత్రి ఫరూక్ని ఘనంగా సత్కరించిన బార్ అసోసియేషన్ నాయకులు కొండారెడ్డి. నంద్యాలలో పేద మరియు మధ్యతరగతి కుటుంబాలకు దంత వైద్య సేవల రూపంలో ఆశాకిరణంగా నిలిచిన దంత వైద్యుడు డాక్టర్ కెఎం రెడ్డి. నంద్యాలలో ఆటో డ్రైవర్లు ట్రాఫిక్ పోలీసుల నిబంధనలు పాటించకుండా ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారు. వారిపై కఠిన చర్యలు తప్పవు. హెచ్చరికలు జారీ చేసిన ట్రాఫిక్ సీఐ మల్లికార్జున గుప్తా. నంద్యాలలో జనసేన సమన్వయకర్త పిడతల సుధాకర్ ఆధ్వర్యంలో ఘనంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు, రక్తదాన శిబిరం ఏర్పాటు. ఫెన్సింగ్ పోటీల్లో క్రీడాకారులు సత్తా చాటిన నంద్యాల క్రీడాకారులను కోచ్ లక్ష్మణ్ను అభినందించిన సీనియర్ న్యాయవాది రామచంద్రరావు, డాక్టర్ ఆరిఫా బాను. ప్రతిభా అకాడమీలో మెగా డిఎస్సిలో ఉద్యోగాలు సాధించిన విద్యార్థులను అభినందించిన, ఘనంగా సత్కరించిన మంత్రి ఫరూక్. మహానంది క్షేత్రంలో ఈ నెల ఏడవ తేదీన సంపూర్ణ చంద్రగ్రహణం కారణంగా మహానంది ఆలయాన్ని మూసివేస్తున్నట్లు తెలిపిన ఈవో శ్రీనివాసరెడ్డి. నంద్యాల జనసేన నాయకులు భావనాసి వాసు ఆధ్వర్యంలో ఘనంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు, రోగులకు పండ్లు, బ్రెడ్లు పంపిణీ చేసిన భావనాసి వాసు. మహానంది మండపం బుక్కాపురంలో వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి వర్ధంతి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన మండల అధ్యక్షుడు కొమ్ముపాల మహేశ్వర్ రెడ్డి.
మా లక్ష్యం మీ అందమైన చిరునవ్వు. నంద్యాలలోనే అత్యంత నమ్మకమైన dental hospital K M Reddy dental care implant centre. మీ కుటుంబం మొత్తం ఆరోగ్యంగా ఉండాలని మా కోరిక. కేవలం ఐదు వందలకు ఫ్యామిలీ కార్డ్ తీసుకుని అద్భుతమైన ప్రయోజనాలను పొందండి. పళ్ళు లేకపోతే బాధపడాల్సిన అవసరం లేదు. మా డెంటల్ ఇంప్లాంట్స్తో మీ చిరునవ్వును తిరిగి పొందండి. పళ్ల మధ్యలో గ్యాప్స్ ఉన్న వారికి క్లిప్స్ మరియు ఇన్విజిబుల్ అలైనర్ పద్ధతిలో పంటివరస అందంగా మార్చవచ్చు. దేశాన్ని రక్షించిన ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ సైనికులకు మా నుంచి చిన్న గౌరవం. ఉచిత ఓపీ చెకప్. మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా, I mart super market పక్కన, పద్మావతి నగర్ రోడ్, నంద్యాలలో అందుబాటులో ఉంది. మీ చిరునవ్వు మా బాధ్యత. మిమ్మల్ని మా ఆస్పత్రికి ఆహ్వానిస్తున్నాము. ఇప్పుడే ఫోన్ చేయండి.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.